జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state.
ఆరున్నరకి
మొత్తానికైతే
పెద్దబాయ్.
అరే మీరు ఎద్దులు వింటారని చెప్తున్నారు, ఎక్కడెక్కడ తీసేస్తున్నారు మీరు మీరు ఎంత ఇది
ఆరున్నర పో. తుల్లా కిల్లా.
ఇదేటప్పుడు మనిషి పని అవుతుంది. రెండు దిక్కులు ఒక్కదే పుట్టే రెండు దిక్కులు కూడా చూసిండ్రు.
అది మననే దెబ్బతిన్నా. దీనికి రెండు దిక్కులు ఉన్నాయి. రేపు పొద్దున్న నేను వచ్చినా అది లేకపోతే
అవి ఆయన చూసిండ్రు, రెండు దిక్కులు ఉండదు.
మననే పూకు నాకు గొడ్డు పెట్టినందుకు మడలు కలిసి గబ్బు అయిపోయినాడు.
చూసిండు ఆయన.
పడతలే.
ఆడిన గొప్ప క్వశ్చన్. అరే
అదే
మేపేది ఆడోళ్ళే, కట్టేసేది ఆడోళ్ళే.
నీ పట్టుకపోయి నువ్వు పట్టుకపోయి చూడుకో.
ఆడిన పడకపో ఎవరికో దొరకపో.
నువ్వు పట్టుకునే పట్టుకపోయి ఎద్దు పట్టుకొని పిల్లలు తిరిగి పట్టుకో.
నిండగా కొట్టాడు ఎట్లా?
అయిపో.
ఇక్కడ కట్టే, ఇక్కడ కట్టే.
తొలైతే లక్ష పది ఈ పెద్ద పైన అక్కడ.
మొత్తానికైతే వ్యాపారం అయితే అయిపోయింది. ఎయిటీ టూ థౌజండ్ ఎనభై రెండు వేలకైతే సేల్ అయిపోయినాయి.
మన బండి కన్నా బండి కట్టే మన బండి.
మరి రెండు ఎద్దులకు ఇంతమంది.
ఎద్దునే ఎవరు పట్టించేస్తారా?
పోతేనే
అప్పా నేను కలుస్తా పని వాళ్ళకి ఎట్లయితే వాళ్ళు సగం ఇస్తారు, మన సగం నువ్వు తీసుకో. దాన్ని దాన్ని బెదిరిస్తారు.
ఇక్కడ ఇక్కడ కట్టే, ఇక్కడ కట్టే, దీన్ని ఇక్కడ
అదే
అది అక్కడే ఉన్నాను, బెదురుతుంది అది.
అది అది ఇక్కడ ఉన్నది.
అంటే బంద్ అవుతుంది.
మూడు వేలు ఎక్కువ ఏం
ఏం కాదులేని.
ఇప్పుడు మరసంగా ఉంటేనే పెట్టుకో, లేకుంటే ఎందుకన్నా ఈ పశువులు మంచి పశువులు అవి తొల ఇట్లా లక్ష పది అంటే కూడా దొరకలేవు అటువంటి.
ఎవరు మనది?
మరి పోయి
మొత్తానికి భయాన కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే సేల్ అయిపోయినాయి.
భయం పోతే సార్
బండి పెట్టినారా లేదన్నా?
అలా ఇట్లనే ఉన్నాయి మన వండబోయినాము. ఇక కట్టినాము గడం కట్టాము ఇంకొక సైడ్ ఏం కాదు.
బండి బండి కట్టినావులే.
బండి కట్టినాము, గడం కట్టినాము, అది కట్టినాము.
ఎక్కడ దుక్కు పోతా మాకు బాగా చెప్పు.
రెండు దిక్కులు కట్టకపోయే.
రెండు దిక్కులు కట్టుకోపో.
బాగా అల్కాగా నడిచేది అక్కడ.
అది ఆటో బ- ఆ?
అల్కా ఎక్కడ దుక్కు బాగా నడుస్తాయి.
ఇది అంబటి సైడ్ కట్టుకో, అది పూర్తి సైడ్ కట్టుకో.
అదే కదా చెప్తే.
ఆ, రెండు దిక్కులు పోతాయి కానీ
పేదలైనా మన దెబ్బతిన్నారు వాళ్ళు. ఒక మాట ఉండేది చెప్పండి.
పోయే నేను సొంత నువ్వు గిడమ కొట్టినావా?
ఆ,
నేనే కొట్టింది. ఎద్దులు నీవే నీళ్ళవే? నా- నాది ఎట్లా అని అతను మా మామ అయినందుకు రావే అంటే చెప్పినాను నేను అంతే. నీ గిడమ కరెక్ట్ గిడమ కొట్టింటే చెప్పు.
రావాడనే
గడమే కొట్టినా, నేనే కొట్టినా, ఇరవై నాలుగు గంటలు నేనే కొట్టినా.
గడెం గడెం కొట్టినాను.
మాటలు మంచిగా ఉండాలి. అరే నేను చెప్తున్నాను కదా, నేను దీనికి దా.
దుడ్లు పోతుంది.
అలా నేను ఒకటి చెప్తా, సేమ్ ఇట్లా ఉండదు.
ఎంత ఉండవు?
ఎంత ఉన్నావు?
ఈ నలభై ఒకటి అక్కడ నుంచి.